తెలంగాణలో cm revanth reddy గారి పాలన మీకు ఎలా అనిపిస్తుంది?
ఎలా అంటే కొంచెము ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది. అంటే సడన్గా అన్నీ ఫ్రీగా బస్ బస్సు అవన్నీ ఫ్రీగా చేయగానే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది మేడం. ఎందుకంటే ఇప్పుడు కొంచెం లేడీస్ అయినా లేడీస్కి ఫ్రీ చేశారు, బాయ్స్ కూడా ఫ్రీ ఉంటే కొంచెం మంచిగా ఉండేది. ఎందుకంటే లేడీస్కి కూడా ఫ్రీ అయినా బాయ్స్ కూడా కొంచెం ఇబ్బంది పడుతున్నారు కదా. ఎందుకంటే ఇప్పుడు కాలేజీకి వెళ్ళడాలి అక్కడ ఇక్కడ అంటే కూడా కొంచెం ఇబ్బందినే అవుతుంది. revanth reddy కూడా కొంచెం బాగానే చేస్తున్నారు అనుకోండి, సడన్గా ఇవి మార్చడం వల్ల కొంచెం ఇబ్బందినే ఉంది.
ఇంకేమైనా పథకం కావాలనుకుంటున్నారా మీరు?
పథకం అయితే ఏం లేదండి, ఎందుకంటే ఈ సడన్గా మార్చడం మార్చారు కదా, అందరికీ కొంచెం ఇబ్బందినే ఉంది అనుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఆయన కూడా మంచిగానే చేస్తున్నారు జనాలకి, కానీ సడన్గా మార్చడం వల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు జనాలు కూడా.
గత ప్రభుత్వ పాలనకి ఇప్పుడు cm revanth reddy పాలనకి ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా మీకు?
డిఫరెంట్ అంటే ఇప్పుడు కేసీఆర్ వాళ్ళు బస్సు ఫ్రీ చేయలేరండి, ఎందుకంటే వాళ్ళు రైతులకు హెల్ప్ చేసేవారు. ఇప్పుడు కూడా కొంచెము చేస్తున్నారు, కానీ ఇంకా ఏం తెలియట్లేదు. అది కొంచెం ఇంకా ఒక రెండు నెలలు మూడు నెలలు కానీ పోతే కూడా తెలుసుకోవచ్చు అనుకుంటా మేడం. అంతకన్నా ఎక్కువ ఇది ఏం లేదు. ఎందుకంటే సడన్గా ఇప్పుడు ఫ్రీ చేసిన వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతున్నారు జనాలు కూడా.
ఆంధ్ర ఆంధ్ర పాలిటిక్స్లో జగన్ పరి- పరిపాలన చేస్తుంది కదా, ఆయన ఎట్లుంది పరిపాలన అక్కడ?
ఆయనదంటే మనకి ఐడియా లేదండి, తెలంగాణది అయితే మనం చెప్పగలం. ఎందుకంటే ఆయనకి ఇక్కడ డిఫరెంట్ ఉంది కదా, అక్కడికి ఇక్కడికి డిఫరెంట్ ఉంది. అక్కడ తెలంగాణలో అయితే జగన్ జగన్ సార్ కూడా మంచిగా చేస్తున్నారు అన్నీ వింటున్నాము.
ఇప్పుడు ఈ తెలంగాణ దాంట్లో కేసీఆర్ చేసిన కొన్ని పథకాలు అమలు అయినాయి, కొన్ని కాలేదు కదా. అయితే మీరేమన్నా పథకం ద్వారా లబ్ధి పొందిరే?
మాదైతే ఏమీ లబ్ధి పొందలేదండి.
ఏం లబ్ధి పొందలేదా? ఇప్పుడు ఈయన చేసే పరిపాలన రెండు మూడు నెలలు అంటున్నారు, కానీ కొన్ని స్కీములు గ్యాస్ కనెక్షన్ ఫ్రీ, ఇంకా మహాలక్ష్మి అట్లాంటివి ఉన్నాయి.
అంటే అంటే చేస్తున్నారంట, అవి ఇంకా ఎప్పుడు వస్తాయో మనకు కూడా తెలియదు కదండి. అవి చేస్తాను అంటున్నారు, అవి ఎప్పుడైతే మనకు కూడా తెలియదు. ఇది
అది నమ్మకం ఉందా చేస్తారని?
నమ్మకం ఉందంటే చేస్తారు అని ఒకటి ఇది ఉందండి, కానీ ఎప్పుడు చేస్తారో మనకు కూడా తెలియదు కదా. చేసిన తర్వాతనే చేశారు అనుకోవాలి, అంతవరకు కొంచెం ఇబ్బందినే కదా.
పది సంవత్సరాల తర్వాత వచ్చిన కాంగ్రెస్ పక్కా చేస్తుందా?
అదంటే మనకి కొంచెం ఏం చెప్పలేమండి దాని గురించి అయితే.
Thank you. ఏం పేరు?
నా పేరు రాజు అండి.